Welcome to Shaik Karimulla YouTube channel. Friends, మీరు చూస్తున్న కోడె న్యూ కేటగిరీ దిగవలసిన కోడె అండి, కొత్త కోడె ఇది. దీని బేటా వీడియో చూసినారు, గోన నర్సింహారెడ్డి గారండి. న్యూ కేటగిరీ దిగవలసిన కోడె ఇది. చ చ చ చ. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అక్షరాల 5,20,000 కొన్నారండి గోన నర్సింహారెడ్డి గారు. న్యూ కేటగిరీకి దిగవలసిన కోడే. ఇది అమ్మిన వారు ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం అలసందపల్లె గ్రామం. రైతు పేరు వచ్చేసి రోషిరెడ్డి గారండి. వారి దగ్గర నుంచి మన గోన నర్సింహారెడ్డి గారు కొనుగోలు చేసినారు. 5,20,000 అండి అక్షరాల. ఇది వచ్చేసి రైట్కి వస్తుంది, లెఫ్ట్కి వస్తుంది ఫ్రెండ్స్. బేటాలో చూసుకొని వాళ్ళు కొనడం జరిగింది. కావాలే చూసినారు కదా. ఫ్రెండ్స్, ఈ ఎద్దు ఎలా ఉందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎద్దు కొన్నారు కదా, కొత్త ఎద్దు ఎలా ఉంది మీ అభిప్రాయం తెలియజేయండి కామెంట్ రూపంలో. అట్నే కొద్దిగా గ్యాప్ ఎక్కువ పెట్టాను, ఇంకా నెక్స్ట్ నుంచి వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్ మన ఛానల్లో. Shaik karimulla bulls అండి. మీరు యూట్యూబ్లో Shaik karimulla bulls అని కొడితే మన ఛానల్ వస్తుంది. ఇంకా మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తాను. స్టార్ట్ చేసినాను వీడియోలు. కొద్దిగా ఒక 10 డేస్, ఒక మంత్ అయిందిలేండి బయటికి రావడం లేదు. చూసినారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఇప్పించింది కానీ మన ఛానల్లో చూసి వాళ్ళు కొన్నారు. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. పిచ్చే దిగేది హుంజల్ స్వామి. हाँ।
నేను చూడడం చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి. <clears throat> Channel కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియో ఏదో ఒక వీడియో మీకు ఉపయోగపడవచ్చు ఫ్రెండ్స్. ఇది అండి గోన నర్సింహారెడ్డి గారి అప్డేటు. దీన్నైతే ఇప్పుడే బయటికి తీయరు.